Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ ఒక్క విషయంలోనే జగన్కు తికమక ఎందుకు? ఎన్నికలు పూర్తయి పార్టీకి పవర్ పోయి ఏడాది గడిచినా ఆ విషయంలో వైసీపీ అధిష్టానం గందరగోళంగానే ఉందా? ఏం చేయాలి, ఎలా చేయాలన్న విషయంలో ఇప్పటికీ క్లారిటీకి రాలేకపోతోందా? పార్టీ అధ్యక్షుడు జగన్ సత్వర నిర్ణయాలు తీసుకుంటారని పేరున్నా ఆ ఒక్క సబ్జెక్టులో మాత్రం ఎందుకు జీడిపాకం సీరియల్ని తలపిస్తోంది? ఏం చేయాలో అర్థం కానంత ఆ పెద్ద సమస్య ఏంటి? పార్టీలో ఎలాంటి చర్చలు జరుగుతున్నాయి? రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలలో సోషల్ ఇంజనీరింగ్ పేరిట భారీ మార్పులు చేర్పులు చేసి చేతులు కాల్చుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎనభై అసెంబ్లీ సీట్లతో పాటు పలు లోక్సభ నియోజకవర్గాల్లో కూడా ఇన్స్టంట్ కాఫీలాగా ఇన్స్టంట్ మార్పులు చేసేసి చివరికి పదకొండు సీట్లకు పరిమితమైంది. అయితే ఆ స్థాయి దెబ్బ తగిలాక కూడా పార్టీ అధ్యక్షుడు జగన్ త్వరగానే కోలుకున్నారన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. ద్వితీయ శ్రేణితో కూడా మీటింగులు, వరుస సమీక్షలు, మళ్లీ పాదయాత్ర సంకేతాల్లాంటివి ఇందులో భాగమేనంటున్నారు. అటు సంస్థాగతంగా కూడా పార్టీలో పూర్తి స్థాయి ప్రక్షాళన మొదలైంది. అత్యంత కీలకమైన పీఏసీలోనూ సమూల మార్పులు తీసుకువచ్చారు జగన్. పార్టీలోని దాదాపు పదవులన్నింటినీ ఫిల్ చేసిన నియోజకవర్గాలు మార్చిన చోట ఏం చేయాలా అన్న విషయంలో మీమాంస కొనసాగుతోందట. అందరినీ తిరిగి పాత సెగ్మెంట్స్కు పంపాలా వద్దా అన్న దగ్గర ప్రక్రియ ఆగినట్లు చెప్పుకుంటున్నాయి పార్టీ శ్రేణులు. గత అసెంబ్లీ ఎన్నికలలో ఎనభై నియోజకవర్గాల దాకా అభ్యర్థుల్ని మార్చగా అందులో అత్యధికంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే పదకొండు సెగ్మెంట్స్ ఉన్నాయి. ఇలా మార్చిన వాటిలో కొన్ని చోట్ల నాయకులు ఓటమి తరువాత పార్టీ వదిలేసి వెళ్ళిపోయారు. అలాంటి చోట్ల మాత్రమే ఇన్ఛార్జీలను నియమించింది అధిష్టానం. ఇక మిగతా నియోజకవర్గాల్లో మాత్రం నేతలు తాము అక్కడే ఉండిపోవాలా లేక మారుస్తారా అన్నది అర్థం కాక అయోమయంలో ఉన్నారట. ఆ గందరగోళంతో కొందరు పూర్తిగా సైలెంట్ అయిపోగా మరికొందరు మాత్రం ఏదో బండి నడుస్తోంది కదా అన్నట్టు నెట్టుకొస్తున్నారట. ఆయా సెగ్మెంట్స్లో కేడర్ యాక్టివ్ అయినా లీడర్స్ మాత్రం వాళ్ళని నడిపించేందుకు మానసికంగా సిద్ధంగా లేనట్టు తెలుస్తోంది. అసలు మార్చిన కొత్త నియోజకవర్గాలలో కొనసాగేందుకు వాళ్ళు ఇష్టపడడం లేదనేది వైసీపీలో ఓపెన్ టాక్. ఇష్టం లేకున్నా ఎన్నికల టైంలో పార్టీ నిర్ణయాన్ని కాదనలేక కొత్త చోట్లకు వెళ్ళామని, అక్కడున్న వాళ్ల సహకారం లేక ఇప్పటికీ ఇబ్బందులు పడుతున్నామన్నది ఎక్కువ మంది మనోగతంగా తెలుస్తోంది. ఆ సహకారలేమి వల్లే చాలా చోట్ల ఫలితాలు తారుమారైనట్టు చెప్పుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితులలో ఎన్నికలు పూర్తయి ఏడాది గడిచినా నియోజకవర్గాలు మారిన నేతల సంగతి ఎటూ తేల్చకపోవడంతో అదే అయోమయం కొనసాగుతోందని అంటున్నారు. అలాగే కొత్త నియోజకవర్గాల మీద ఆసక్తి లేక ప్రస్తుతం పార్టీ పిలుపునిస్తున్న కార్యక్రమాల్లో సైతం సరిగ్గా పాల్గొనడం లేదట. హైకమాండ్ చెప్పింది కాబట్టి ఆ రోజున ప్రోగ్రాంలో కనిపించి మమ అని వస్తున్నట్టు సమాచారం. దీనివల్ల నష్టం జరుగుతోందని పాత నియోజకవర్గాలకు మార్పు విషయంలో పార్టీ అధిష్టానం ఓ నిర్ణయం తీసుకుని ప్రకటన చేస్తే అందరికీ బాగుంటుంది కదా అని కేడర్లోనే చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఆ స్పష్టత ఉంటేనే వచ్చే ఎన్నికలలో పోటీ విషయంలో వాళ్ళు ఇప్పటి నుంచే జాగ్రత్తగా ఉంటారని, కేడర్ని సెట్ చేసుకుంటారని అభిప్రాయపడుతున్నారు పార్టీ నాయకులు. అలాంటి వాళ్ళంతా పార్టీ అధినేత జగన్ ఆదేశాల కోసం ఎదురు చూస్తున్నట్లు తెలుస్తోంది.
అటు ఈ విషయంలో హైకమాండ్ కూడా కసరత్తు చేస్తున్నట్టు సంకేతాలు అందుతున్నాయి. అన్ని నియోజకవర్గాల నుంచి నివేదికలు తెప్పించుకోవడంతో పాటు మార్పులు చేసిన చోట్ల గెలిచిన నేతలను సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా అక్కడే కొనసాగించాలనుకుంటున్నట్టు సమాచారం. కానీ అక్కడే పీట ముడి పడుతోందట. మార్చిన సిట్టింగ్లను కొనసాగిస్తే అక్కడున్న మాజీ ఎమ్మెల్యేలను ఎక్కడకు రీప్లేస్ చేయాలన్న విషయంలో తర్జన భర్జన పడుతున్నట్టు సమాచారం. ఎన్నికలకు ఇంకా నాలుగేళ్ల సమయం ఉన్నందున ఆచితూచి అడుగులు వేయాలని పార్టీ పెద్దలు భావిస్తున్నట్టు సమాచారం. కాస్త టైం తీసుకుంటే కొత్త చేరికలు, సామాజిక లెక్కల్లాంటి వాటన్నిటినీ సెట్ చేసుకోవచ్చని అంటున్నారట. దీంతో ఈ విషయంలో జగన్ లెక్కలేంటి, కొత్త వాళ్ళని పాత వాళ్ళని ఎలా సెట్ చేస్తారోనని ఆసక్తిగా గమనిస్తున్నాయి రాజకీయ వర్గాలు.